అమలాపురం రూరల్ మండలం కామనగురువు రాజులపూడి భాస్కర్ ఇంటి వద్ద భారీగా హాజరైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి, నియోజకవర్గం కోఆర్డినేటర్ పినిపే శ్రీకాంత్ నాయకత్వంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కార్యకర్తలకు మంచి జరుగుతుందని, కూటమి పార్టీ నాయకులు ఏ చిన్న కార్యక్రమం పెట్టినా ఎక్కడ జనం కనిపించడం లేదు అన్నారు. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉందా, తెలుగుదేశం పార్టీలో పార్టీ అధికారంలో ఉందా అంటూ వ్యంగ్యంగా చిర్ల జగ్గిరెడ్డి ప్రభుత్వానికి చురకలు వేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Down down Chandrababu, down down Chandrababu.
Down down Chandrababu.
Red book రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
వర్ధిల్లాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
రచ్చబండ అనే కార్యక్రమం పెట్టుకుని ఇక్కడ ఒక సమావేశం చక్కగా ఏర్పాటు చేసుకుని ఇక్కడికి రావడం గల కారణం మన వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క గౌరవ అధ్యక్షుల వారు, మాజీ ముఖ్యమంత్రి వారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనం ఇలా ఒక రచ్చబండ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. రచ్చబండ కార్యక్రమంలో మరి ముఖ్యంగా మనం రెండు విషయాలపైన మనం ఇక్కడ చర్చించుకోబోతున్నాము. మొట్టమొదటిది మరి పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసుకోవడం ఒకటైతే, మరి గడిచిన ఐదు సంవత్సరాలు మనము అధికారంలో ఉన్నాము. మనము రూలింగ్లో ఉన్నటప్పుడు ఎప్పుడూ కూడా పథకాలు ఏ రకంగా ఇవ్వాలి, ఏ రకంగా ఇంకా మంచి పాలన అందించాలి అని మనం ఆలోచిస్తూనే ఉన్నాము. సో మనం ఆ టైంలో క్షేత్రస్థాయిలో మనం పార్టీని బలోపేతం చేసుకోవడానికి సమయం దొరకలేదు. ఇప్పుడు మనం ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మన దగ్గర సమయం ఉంది కాబట్టి క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి మన అధినాయకులు వారు మరి ఈ రకంగా అడుగులు వేస్తా ఉన్నారు. సో ఖచ్చితంగా కూడా మనం క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసుకోబోతున్నాము. సో ఏ రకంగా మనం క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసుకుంటున్నామంటే మరి ప్రతి గ్రామంలో కూడా మరి ముందు చూసుకుంటే ఒక గ్రామ కమిటీ అధ్యక్షులు ఉంటారు. గ్రామ కమిటీ అధ్యక్షుల కింద ప్రధాన కార్యదర్శి కానీ, కార్యదర్శి కానీ, అట్లా మెంబర్స్ కానీ మరి ఒక పది మంది సభ్యులతో ఒక ఒక బాడీ ఉంటుంది. తద్వారా వాళ్ళ ద్వారా మరి సెంట్రల్ ఆఫీస్ నుంచి ఎటువంటి సమాచారం అయినా, లేకపోతే ఏదైనా ధర్నా చేయాలన్నా, ఏదైనా కార్యక్రమం చేయాలన్నా కూడా సెంట్రల్ ఆఫీస్ దగ్గర నుంచి మరి జిల్లా అధ్యక్షుల వారికి సమాచారం రావడం, జిల్లా అధ్యక్షుల దగ్గర నుంచి నియోజకవర్గ కోఆర్డినేటర్గా రావడం, కోఆర్డినేటర్ దగ్గర నుంచి మండల పార్టీ ప్రెసిడెంట్ల దగ్గరికి రావడము, వారి దగ్గర నుంచి గ్రామ కమిటీలు, తద్వారా బాడీ నుంచి ప్రజల్లోకి వెళ్తా ఉంది. కానీ ఇప్పుడు ఆ అదే గ్రామ కమిటీ అధ్యక్షులతో పాటు మరి కీలకమైన ఏడు అనుబంధ విభాగాల అధ్యక్షులు కూడా వేసుకోవాలి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఏడు కీలకమైన అనుబంధ విభాగాలు ఏంటి?